ముగ్గురు దొంగలు, పన్నెండు గదులు, ఏంటది? మనం దాన్ని డైలీ లైఫ్లో చాలా సార్లు చూస్తాం. ఏందది? ఆహా, ఏంటది?
ఆ దొంగలకే తెలుసు, మాకు తెలియదు.
దొంగలకు తెలుసా?
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఎప్పుడు పైకి వెళ్తుందిరా, మళ్ళీ కిందికి మాత్రం రాదు.
నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
కిందికి వస్తుంది ఏరోప్లేన్.
శాటిలైట్ అన్న, పైకి వెళ్ళిపోతా సీదా.
మాడుండు.
మళ్ళీ కిందికి రాదా అది?
రాదు, పైననే.
నాకు చాలా కోపదారి మనిషిని మీకు తెలుసు. నేను చూడండి అక్కడ ఏముందో.
స్పేస్ మొత్తం.
రే రే రే, నువ్వు నువ్వు ఏ కాలేజ్ చెప్పరా? ఏ కాలేజ్? గాయత్రి కాలేజ్. ఎంపీ ఎంపీసీ కదరా మీరు?
ఎవడన్నా చచ్చిపోతే మళ్ళా రాడన్న.
రాయగలుగుతాం. అరే నీకు హండ్రెడ్ పర్సెంట్ తెలుసారా పైకి వెళ్తామని? మరి భూమిలో ఎందుకు అనుకుంటాం మనం?